మీరు గమనించారా? వారెన్ బఫెట్ ప్రపంచంలోనే అత్యంత గొప్ప ఇన్వెస్టర్. ప్రస్తుతం ఆయన చేతిలో మూడు లక్షల కోట్ల నగదుంది. చరిత్రలో ఎప్పుడూ లేనంత ఎక్కువ డబ్బుని ఆయన పక్కన పెట్టారు. అందరూ అడుగుతున్నారు, వారన్ ఎందుకు కొనట్లేదు, మార్కెట్ ఆల్ టైమ్ హై కదా అని. ఆయన నవ్వుతున్నారు, కానీ సమాధానం చెప్పడం లేదు. కానీ ఆయన మౌనం వెనుక ఒక రహస్యం ఉంది. ఆయనకు ఒక టైం తెలుసు. నూట యాభై ఏళ్ల క్రితం శామ్యూల్ బెన్నర్ గీసిన అదే చార్ట్ ఇప్పుడు బఫెట్ టేబుల్ మీద ఉందా? బఫెట్ ఇప్పుడు సైలెంట్గా ఉండటానికి రెండు వేల ఇరవై ఆరుకున్న లింక్ ఏంటి? ఈరోజు వీడియోలో ఒక విచిత్రమైన పోలికను చూద్దాం. వారెన్ బఫెట్ గత ఎనభై ఏళ్లుగా ప్రతి మార్కెట్ క్రాష్ నుండి ఎలా తప్పించుకున్నారు? ఆయన స్ట్రాటజీకి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నాటి బెన్నర్ సైకిల్కి ఉన్న ఆశ్చర్యకరమైన సంబంధం ఏంటి? ఈ వీడియో మిస్ అవ్వకండి, చివరి వరకు చూడండి. ఇది కోటి రూపాయల విలువైన పాఠం. మనం వెనక్కి వెళ్దాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, అది డాట్ కామ్ బబుల్ సమయం. ప్రతి చెత్త ఇంటర్నెట్ కంపెనీ షేర్ ఆకాశంలో ఉంది. అందరూ బఫెట్ని చూసి నవ్వారు. ముసలివాడు, ఈయనకు టెక్నాలజీ అర్థం కాదు అని ఎగతాళి చేశారు. బఫెట్ ఏం చేశారు? ఆయన ఒక్క రూపాయి కూడా పెట్టలేదు, సైలెంట్గా కూర్చున్నారు. ఆయన ఒక వేటగాడు, హంటర్. వేటగాడు అడవిలో జంతువు కోసం గంటల తరబడి కదలకుండా ఉంటాడు. తొందరపడితే వేట దొరకదు. రెండు వేల సంవత్సరం వచ్చింది. మార్కెట్ కుప్పకూలింది. అందరూ ఏడుస్తుంటే కుప్పకూలిన కంపెనీ షేర్లు అన్నీ బఫెట్ షాపింగ్ మొదలుపెట్టాడు. అదే కథ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో రిపీట్ అయింది. ప్రపంచం అంతా అమ్మో అని పారిపోతుంటే బఫెట్ వావ్ అని కొన్నాడు. ఆయనకెలా తెలుసు? ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. వారెన్ బఫెట్ ఎప్పుడూ బెన్నర్ సైకిల్ గురించి మాట్లాడలేదు. కానీ ఆయన నిర్ణయాలను ఈ చార్ట్ని పక్కపక్కన పెడితే మీకు గూస్ బంప్స్ వస్తాయి. స్క్రీన్ మీద ఇప్పుడు మీరు చూస్తున్నది కొత్త థియరీ కాదు. ఇది నూట యాభై ఏళ్ల క్రితం గీసిన original Benner cycle chart. Benner cycle ఏం చెప్తుంది? ఇయర్స్ ఆఫ్ హార్డ్ టైమ్స్ మరియు ఇయర్స్ ఆఫ్ గుడ్ టైమ్స్ ఒక పద్ధతిలో వస్తాయి. రెండు వేల సంవత్సరంలో బెన్నర్ చార్ట్ క్రాష్ అని చెప్పింది, బఫెట్ కొనకుండా ఆగాడు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో బెన్నర్ చార్ట్ కొనాల్సిన సమయం అని చెప్పింది, బఫెట్ బ్యాంక్ ఆఫ్ అమెరికాని కొన్నాడు. ఇది యాదృచ్ఛికం కాదు. బఫెట్కి మార్కెట్ సైకాలజీ తెలుసు, బెన్నర్కి మార్కెట్ టైమింగ్ తెలుసు. వీళ్ళిద్దరూ వేర్వేరు కాలాల్లో పుట్టుండొచ్చు, కానీ వాళ్ళిద్దరూ చదివింది ఒకే పుస్తకం. దాని పేరు చరిత్ర. ఇప్పుడు వర్తమానానికి రండి. బఫెట్ తనకి అత్యంత ఇష్టమైన యాపిల్ షేర్ను ఎందుకు అమ్మేస్తున్నారు? బ్యాంక్ ఆఫ్ అమెరికా నుండి ఎందుకు బయటకు వస్తున్నారు? మూడు లక్షల కోట్లు ఎందుకు దాచుకుంటున్నారు?
ఆయనకు భయం లేదు, ఆయనకు క్లారిటీ ఉంది. ఆయనకు తెలుసు ఇప్పుడు మార్కెట్ అతి యూఫోరియాలో ఉంది. మళ్ళీ బెన్నర్ చార్ట్ చూడండి. ఆ చార్ట్ నెక్స్ట్ కొలాప్స్ని ఎక్కడ చూపిస్తోంది? రెండు వేల ఇరవై ఆరు. బఫెట్ యాక్షన్స్ మరియు బెన్నర్ చార్ట్ ప్రెడిక్షన్ రెండూ ఒకే విషయాన్ని చెప్తున్నాయి. తుఫాన్ వస్తోంది, గొడుగు సిద్ధం చేసుకోండి. బఫెట్ గొడుగు ఆ మూడు లక్షల కోట్లు. మరి మీ గొడుగు ఎక్కడ?
ఇప్పుడు ఒక క్షణం ఆగండి. బిలియనీర్ల గురించి కాదు, దేశం గురించి కాదు, మీ గురించి ఆలోచించండి.
ప్రతి ఆర్థిక సంక్షోభంలో అత్యధికంగా నష్టపోయింది ఎవరు తెలుసా? పేదవాడు కాదు, ధనవంతుడు కాదు, మధ్యతరగతి. ఎందుకంటే వాళ్ళకి ఈఎంఐలుంటాయి, పిల్లల చదువు ఉంటుంది, జాబ్ మీద పూర్తి ఆధారం ఉంటుంది. క్రాష్ వస్తే ఉద్యోగం పోతుంది, ఈఎంఐ ఆగదు, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, సేవింగ్స్ కరిగిపోతాయి. ఇది ఒక్క రోజులో జరగదు. మెల్లగా, నిశ్శబ్దంగా మీ జీవితాన్ని పిండేస్తుంది. మీకు ఆస్తులు ఉండొచ్చు, కానీ స్ట్రాటజీ లేకపోతే అవి మీకు రక్షణ ఇవ్వవు. ఇక్కడే తేడా వస్తుంది. తెలుసుకున్నవాడు ముందే సిద్ధమవుతాడు. తెలియనివాడు క్రాష్ వచ్చిన తర్వాత గూగుల్లో సెర్చ్ చేస్తాడు.
మీరు బఫెట్ అంత ధనవంతులు కాకపోవచ్చు, కానీ ఆయనలా తెలివిగా ఆలోచించగలరు. బఫెట్ దగ్గర డబ్బుంది, మీ దగ్గర ఏముంది? మీకు కావాల్సింది ఒక కొత్త దిక్సూచి. ఈ కవర్ పేజీ మీద రాసిన మాట ఒకసారి చదవండి. ప్రపంచం మారుతున్నప్పుడు పాత ఆలోచనలు మిమ్మల్ని రక్షించలేవు. రెండు వేల ఇరవై ఆరులో రాబోయేది సాధారణ మాంద్యం కాదు. దాని నుండి బయటపడటానికి నేను రెండు వేల ఇరవై ఆరు క్రైసిస్ థింకింగ్ ఫ్రేమ్వర్క్ని రూపొందించాను. ఇది కేవలం ఒక పుస్తకం కాదు, ఇది రాబోయే ఎకనామిక్ కల్లోలానికి the ultimate survival manual. Buffett లాగా క్రాష్కి ముందే ఎలా సిద్ధం కావాలో, మీ కుటుంబాన్ని, మీ ఆస్తిని ఎలా కాపాడుకోవాలో ఇందులో క్లియర్గా చెప్పాను. ఇది అందరి కోసం కాదు, సీరియస్గా ఉన్న వాళ్ళ కోసం మాత్రమే. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. చరిత్ర సిద్ధంగా ఉన్నవాడినే గెలిపిస్తుంది.
మీరు చూసింది economic history. ఈ వీడియో మీకు విలువైన సమాచారాన్ని ఇచ్చిందని అనుకుంటే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.